ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీన రాశి వారికి ఆగస్టు 18, 19, 20, 21 తేదీలలో జరగబోయేది ఊహించని ట్విస్ట్ జరగబోతుంది. ఏపీ అని అక్షరం ఉన్న వ్యక్తితో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు పెద్ద షాక్ అవుతారనమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది మీరు వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు మీనరాశి వారి గురించి క్లుప్తంగా అయితే వివరించడం అయితే జరిగింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోనైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇక ఈ రాశి వారి గురించి చెప్పుకుందాం. ఈ రాశి వారిని మన వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారనమాట. మంచితనం అని చెప్పి చెప్పుకోవాలి అని చెప్తే మొట్టమొదటిగా ఈ రాశి వారికి మాత్రమే ఫస్ట్ మనం ప్రైజ్ అని ఇవ్వచ్చు అనమాట. ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే కనుక ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, వారికి ఏదైనా సహాయం చేయాలి అంటే వీరి దగ్గర 10 రూపాయలు ఉన్నా కానీ ఆ 10 రూపాయలు 5 రూపాయలు అనేటివి ఎదుటివారికి ఇవ్వడానికి క్షణం కూడా ఆలోచించారని, మనస్తత్వం అనేది అంటే అస్సలు ఆలోచించారనమాట. 5 రూపాయలు పెట్టేస్తారు ఎదుటివారికి, వారి యొక్క కష్టాన్ని తీర్చేస్తారనమాట. అంతటి గొప్ప మనసు అనేది ఈ రోజుల్లో ఎవరికి ఉంటుంది ఒకసారి చెప్పండి. ఏ కాడికి కూడా జనం ఎలా ఆలోచిస్తున్నారు అంటే కనుక మా అంటే మేమేంటో, మా ఫ్యామిలీ ఏంటో, మా కుటుంబం ఏంటో అని చెప్పి ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నారే తప్ప ఏ కాడికి కూడాను ఎదుటి వారితో మాకెందుకు అని చెప్పి అనుకుంటున్నారు. అవును కదా? అలా ఎప్పుడు కూడా అనుకోరనమాట. ఈ రాశి వారి దగ్గరికి ఎవరైనా కానీ శత్రువులు వచ్చి మాకు ఈ కష్టం వచ్చింది, మాకు ఈ బాధ వచ్చింది అని చెప్పి చెప్పుకుంటే అయ్యో పాపం అని చెప్పి జాలి పడడంతో పాటుగా వారికి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా దాన్ని ఆలకించి అర్థం చేసుకొని మీరు ఈ విధంగా చేసుకుంటే మీరు ఆ కష్టం నుంచి బయటపడవచ్చు, మీరు ఈ విధంగా చేసుకుంటే ఆ బాధల నుంచి బయటపడవచ్చు అని చెప్పి వారికి సలహాలు ఇచ్చి మరి పంపిస్తారనమాట. ఈ రాశి వారికి సలహాలు ఎవరైతే తీసుకొని వారిని అంటే ఆ సలహాలను ఆచరిస్తారో వారికి జీవితంలో సమస్యలు అనేటివి 100లో 90% తగ్గుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంత గొప్ప సలహాలు అనేటివి ఈ రాశి వారు ఇస్తారనమాట. ఇక అంతేకాకుండా ఈ రాశి వారు ఇంత మంచితనంగా ఉన్నా కానీ, ఎదుటి వారికి ఇంత కష్టం చేస్తున్నప్పటికీ కానీ, వీరు పుట్టినప్పటి నుంచి పెళ్ళయ్యేంత వరకు కూడా ఒక లెక్క, పెళ్ళైన తర్వాత నుంచి మరొక లెక్క, బిడ్డలు పుట్టిన తర్వాత నుంచి మరొక లెక్క, వీరి జీవితం అనేది బిడ్డలు పెద్దోళ్ళు అయిన తర్వాత మరొక లెక్క అన్నట్టుగా రకరకాలుగా మారుతుంటుందన్నమాట. ఎందుకు అంటే ఇంకా పెళ్ళి కాకముందు వీరు చాలా మంచి జీవితాన్ని, అంటే అది ఒక బొమ్మల ప్రపంచం అని చెప్పు అంటుంటారు కదా. అంటే మన చిన్నతనంలో మనకి ఏం జరిగిందో సరిగ్గా గుర్తుండదు. ఏదో అమ్మ నాన్న పక్కన పడుకున్నవి, అమ్మ నాన్నతో గోరుముద్దలు తిన్నవి, వారితో సంతోషంగా ఉన్న రోజులు, వారి చేయి పట్టుకొని బయటకు వెళ్ళిన రోజులు, చక్కగా ఏదైనా పండుగ వస్తే అలంకరించుకొని అద్దంలో చూసుకొని మురిసిపోయిన రోజులు, ఇవే మనకి గుర్తుంటాయన్నమాట. అంతేకాని పెద్ద పెద్ద కష్టాలు ఏవి మన వెంట అమ్మ నాన్న ఉన్నప్పుడు మన కష్టం ఏదొచ్చినా కానీ ఏదైనా వాళ్ళు చూసుకుంటారు కదా, మనకెందుకు, మన ఫ్రీగా ఉందామని చెప్పి ఒక ముద్ద తింటాం, హ్యాపీగా పడుకోవడం ఇలా చేస్తుంటారు. అలా ఈ రాశి వారు కూడా చాలా గారాబంగా పెరుగుతారనమాట. కానీ ఇంకా పెళ్ళైన తర్వాత మాత్రం వీరి జీవితంలో అనుకోని సంఘటనలు అనేటివి అడుగు పెడతాయన్నమాట. అంటే ఆ పెళ్ళైన తర్వాత భర్త చేతగాని వాడు అవ్వడం, భర్త వల్ల అనేక రకాల నష్టాలని పొందడం, భర్త వల్ల మాయమాటల్లో పడి ఉన్న ఆస్తులన్నీ బంగారాన్ని అమ్మి ఇవ్వడం, భర్త గురించి ఎక్కువగా ఆలోచించి నా భర్త నాతోనే ఉండాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి అన్న ఉద్దేశంతో భర్త ఏది చెప్పినా నమ్మడం, భర్త ఎక్కడికి తీసుకెళ్ళినా వెళ్ళడం, ఎక్కడ కాపురం పెట్టినా అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోవడం, ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారి జీవితంలో జరుగుతూ ఉంటాయన్నమాట. అయినప్పటికీ కూడాను వీరికి సంతానం కొంచెం ఆలస్యంగా ఉంటుందన్నమాట. పెళ్ళైన తర్వాత ఒక 2-3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అది పెద్ద ఆలస్యం ఏం కాదులే కానీ వారు ఎదురు చూస్తూ ఉంటారు సంతానం కోసం. అలా ఎదురు చూస్తూ ఎన్నో మొక్కులు, ఎన్నో పూజలు చేసుకున్న తర్వాత వీరికి సంతానం అనేది కలుగుతుందన్నమాట. ఎక్కువగా ఈ రాశి వారిలో ఆడపిల్లలు జన్మించిన వాళ్ళే ఎక్కువగా ఉంటారనమాట. ఇక బంగారం లాంటి బిడ్డలు పుట్టారు, నా బిడ్డలకి ఏ కష్టం కలగకుండా చూసుకోవాలి, నా బిడ్డల్ని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి ఇక భర్త గురించి కూడా మర్చిపోతారు. తర్వాత ఏంటంటే కనుక మర్చిపోవడం అంటే వదిలేసేయడం కాదు, నేను పిల్లలకి ఏ కష్టం కలిగించకుండా చూసుకోవాలి, నా భర్త మంచివాడు కాదు, అనేక రకాలైన వ్యసనాలకు బానిస అయినా ఈ నా బిడ్డలకి తండ్రి లేని లోటు తెలియకూడదు, బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఇక పిల్లల ప్రపంచంలో బతుకుతారనమాట. వారికి ఏం కావాలి, వారి కోసం ఏం చేయాలి, వారి కోసం ఎంత కష్టపడాలి, ఇలా ఆలోచించుకుంటూ పిల్లల్ని ప్రాణంగా భావించుకుంటూ ఇక పిల్లల మంచి చెడులు చూసుకుంటూ ఇలా గడుపుతారు. ఇక పిల్లలకి పెళ్ళైన తర్వాత ఇక తల్లిదండ్రి అంటే తండ్రి అంటే ఆ యొక్క లైఫ్ అనేది తండ్రి యొక్క శ్రద్ధతో ఉంటే మరొక రకంగా ఉంటుంది. కానీ ఈ రాశి వారికి చెందిన పిల్లలకి తండ్రి ప్రేమ అసలు దొరకదని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇంకా తల్లిని మంచిగా చూసుకోవాలి, మంచిగా మా కోసం ఇన్ని కష్టాలు పడింది కదా, ఇన్ని బాధలు పడింది కదా, మా కోసం ఇన్ని అగచాట్లు అనుభవించింది కదా, నా తల్లిని మేము ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి అనుకునే సంతానం కంటే కూడా ఈ రాశి వారికి కొంచెం స్వార్థంగా ఆలోచించే సంతానం అనేది కలుగుతుందన్నమాట. దానివల్ల కూడా ఆ యొక్క ఈ రాశి వారు చాలా దెబ్బతింటారు. అయ్యో ఎందుకు ఇంత ఇట్లా జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. వీళ్ళ కోసమే ఆలోచించాను కదా, వీళ్ళకి ఎప్పుడు కూడా ఇలాగే ఎందుకు మాకు ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ ఇద్దరిలో ఒకరు మాత్రం చాలా జాలిగా పిల్లల్ని అంటే తల్లిదండ్రి కదా, తల్లి చూసుకోవాలి, తల్లికి ఇవ్వాలి అని చెప్పి అలా ఒక సంతానం పరంగానైతే బాగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఈ యొక్క రాశి వారికి ఏ పి అక్షరం ఉన్న వ్యక్తులతోటి ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఏంటంటే కనుక ఈ అక్షరం ఉన్నవారు, ఈ అక్షరం ఉన్న వారి మీద రక్త సంబంధికుల వీరు కూడా వీరితో చాలా ప్రేమగా ఉంటూ వారి కోసమే మంచి చెడు తప్పన అంటే అదొక ఆరాటం ఉంటుంది కదా మన తల్లిదండ్రులకి. మనం ఏమైపోతామో, మనకి మంచి చెప్పాలి, మంచి నేర్పించాలి, మంచి దారిలో వెళ్ళాలి అని ఇలా ఆలోచిస్తూ తపన పడిపోతూ ఆరాట పడిపోతుంటారనమాట. అని అవతల వాళ్ళు దాన్ని ఆలకించకుండా వీరిని చిన్న చూపు చూడడం, వీరి మాటలు లెక్క చేయకుండా ఉండడం, వీరిని దృష్టిలో పెట్టుకోకుండా ఉండడం, వీరిని అంటే ఒక రకంగా చెప్పాలంటే అసలు నువ్వెవరో నేనెవరో అన్నట్టుగా ఉండడం, ఇటువంటి అనేటివి కూడా ఏపీ అక్షరం ఉన్న వారితో జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఎవరి మీద ఎంత ప్రేమ చూపించాము, ఎవరి కోసం ఎంత ఆరాటపడ్డాము, ఎవరిని ఎంత శ్రద్ధగా చూసుకున్నాము అనేది మనం గమనించుకునే కంటే కూడా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మొదలుపెట్టండి. మీకోసం మీరు బ్రతకడం నేర్చుకోండి. మిమ్మల్ని మీరు ఎక్కువగా కేర్ తీసుకోవడం తెలుసుకోండి. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి ఏవో 10, 12, 13 ఏళ్ళకు ఏం సుఖపడ్డారో కానీ నెత్తిన అక్షింత గింజ పడిన దగ్గర నుంచి కష్టాలనేవి చూశారు, బాధల్ని చూశారు.
ఎంతో నరకం అనుభవించారు. ఇన్ని కష్టాలు పడినప్పటికీ, ఇన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడాను చివరికి మీరు ఈ రోజున కాస్త అలా నిలబడ్డారు అంటే నిజంగా దానికి దైవానుగ్రహం ఉంది కాబట్టే మీ మీద. కాబట్టి ఇప్పటికైనా కానీ ఎదుటి వారి గురించి ఆలోచించింది చాలు. మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీతో ఎవరు ప్రేమగా ఉంటారో వారితో మీరు ప్రేమగా ఉండండి. మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకుంటారో నిజంగా మీకు అర్థమవుతుంది. వారితో మీరు మంచిగా ఉండే ప్రయత్నం చేయండి. సలహాలు సూచనలు వారికి ఇవ్వండి. మిమ్మల్ని లెక్క చేయకుండా చూసే వారితోటి, మిమ్మల్ని అవమానించే వారితోటి, అసలు మీరెవరో మేమెవరమో అన్నట్టుగా ప్రవర్తించే వారితోటి ఎంత దూరంగా ఉంటే మీ జీవితం అనేది అంత బాగుంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకా ప్రేమలు, ఇంకా ఆప్యాయతలు, మమకారాలు మన వాళ్ళే కదా అని ఆ యొక్క ఊహ ప్రపంచంలో నుంచి మీరు బయటికి వచ్చి నాది, నా జీవితం, నా ఆరోగ్యం, నా గురించి నేను చూసుకోవాలి అని ఇలా మీరు మీ యొక్క జీవితం గురించి మాత్రమే ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇలాగే గనక మీరు గనక కొనసాగించినట్లయితే మీ గురించి మర్చిపోయి నా బిడ్డలు, నా మనో సంతానం, నా మనవరాళ్ళు, నా ఇల్లు అని ఇలా ఆలోచించుకుంటూ ఉంటే కనుక మీరు మాత్రం చాలా చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది మాత్రం పక్కాగా జరుగుతుంది. ఎందుకంటే ఎంతమందో పెద్దవాళ్ళు, ఎంతమందో మహానుభావులు చెప్పిన విషయం ఏంటంటే కనుక మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనం చూసుకోవాలి, మనల్ని మన జీవితం మనకి ముఖ్యం అని మనకు చెప్తూ ఉన్నారు. కానీ మన ఇప్పటికైనా కానీ బంధాలు అనే సంఖ్యలను తెంచుకొని మీ యొక్క జీవితం, మీ యొక్క శరీరం, మీ యొక్క ఆరోగ్యం, మీ తిండి, మీ గుడ్డ వీటి గురించి ఆలోచించుకొని మీ జీవితాన్ని అయితే కొనసాగించడం మొదలుపెట్టండి. అర్థమైంది కదా? కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఈ రాశి వారికి అంటే అదృష్టం అనేది వీరి జీవితంలో భగవంతుడు కొంతవరకే పెట్టినా కానీ వీరు ఎదురొచ్చిన, వీరి మాట విన్నా, వీరి గురించి అంటే తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ గురించి కాదు, కానీ వీరికి యొక్క వీరెవరైతే మనస్ఫూర్తిగా వీరిని ఎవరైతే దీవిస్తారో, వీరు ఎవరినైతే దీవిస్తారో, వీరు ఎవరికైతే ఎదురొస్తారో, వీరి చేత ఎవరైతే ఆశీర్వాదాలు పొందుతారో వారి యొక్క జీవితం మాత్రం చాలా చాలా అందంగా ఉంటుంది. వీరి యొక్క సలహాలు పాటించి వాటిని జీవితంలో అవలంబించుకున్న వారి యొక్క జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. కాకపోతే భగవంతుడు కొన్ని నష్టాలు చేసి వీరి జీవితాన్ని చిన్న చూపు చూసారే కానీ వీరు మాత్రం.
ఎదుటివారిని ఎప్పుడు కూడా చిన్న చూపు చూసేయగరు. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అనుకునేటువంటి గొప్ప మనస్తత్వం అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా వీరికి భగవంతుడి అనుగ్రహం చాలా పుష్కలంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అంటే ఆగస్టు 18, 19, 20 తేదీల్లో ఈ 4 రోజులు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా కానీ, ఏ వృత్తిలో ఉన్న వారికైనా కానీ వీరికి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే 100 రూపాయలు పెట్టిన దగ్గర 500 అయితే రావు, కానీ 100 రూపాయలు పెట్టిన దగ్గర ఒక 50 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరికి ధనలక్ష్మి చేతిలోనే ఉంటుందన్నమాట. వీరున్నంత కాలము అన్నపూర్ణాదేవికి కానీ ధనలక్ష్మికి కానీ ఎటువంటి దిగులుండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న కలహాలు, ఇబ్బందులు, గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం ఇటువంటివి ఉంటాయి. కానీ వీరు వీరి యొక్క స్వార్థం అంటే తప్పదు. ఎందుకంటే ఒక ఇన్ని కష్టాలు పడిన విలువ లేనప్పుడు ఇది స్వార్థం వీరు ఆలోచించుకొని వీరు సంతోషంగా ఉండే ప్రయత్నం చేస్తే వీరి యొక్క కుటుంబ పరంగా జీవితం చాలా బాగుంటుందన్నమాట. సంతాన పరంగా కూడా కొంచెం బాగానే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కానీ చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా ఆరోగ్యపరంగా అయితే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, మోకాళ్ళ నొప్పులు, కొంచెం కడుపులో నొప్పి, కొంచెం నీరసంగా అలసటగా అనిపించడము, ఎక్కువగా ఆలోచించడం, తలనొప్పి రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాకపోతే మీనరాశి వారు తక్కువగా ఆలోచించుకోండి. మంచిగా టైంకి ఫుడ్ తినండి, టైంకు నిద్రపోండి. ఎవరు ఏమనుకుంటున్నా కానీ ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసేయండి. మీకు తోడుగా భగవంతుడున్నాడు అని చెప్పి నమ్మండి. అన్నీ ఆయనే చూసుకుంటాడు అని చెప్పి నమ్మండి. ఎవరు చేసిన పాపాలు వాళ్ళు అనుభవించక తప్పదు. కాబట్టి పాపులతోటి దూరంగా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక ఇంకా లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగా అంటే చాలా అంటే అనుకూలంగా ఉంటుందన్నమాట. కష్టే ఫలి అన్న మాటను గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు ఎంత కష్టపడతారు, ఫ్యూచర్లో వచ్చే మార్పులు చూసి అంత ఆనందపడతారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ చాలా అద్భుతంగా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మీ ఈ రాశి వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే వారి మంచితనానికి. కాబట్టి వీరు కాస్త మనసు ప్రశాంతత కోసం కాస్త గోమాతకి ఈ ఎప్పుడైనా ఆహారం తినిపించడం, గోమాత పూజ చేసుకుంటూ ఉండడం, అప్పుడప్పుడు కూడా దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్తూ ఉండడము, అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటూ ఉండడము, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడము, ఇలా చేసుకోవడం వల్ల మీకు మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఏర్పడుతుందన్నమాట. మీకున్న నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసేసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి శక్తి కుంకుమను కానీ లేదా ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని కానీ ధరించి బయటకు వెళ్ళండి. అర్థమైంది కదా? ఈ 4 రోజులు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది. ఎటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఉండవు. అన్నీ కూడా మీరు తట్టుకోగలిగినవే ఉంటాయి తప్ప తట్టుకోలేనివి ఏవి ఉండవు. మీ మాటలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. మీరు మాట్లాడితే చుట్టూ ఉన్నవారు మంత్రముగ్ధులై ఉంటారు. ఈ శక్తిని సరైన విధంగా ఉపయోగించుకోండి. కుటుంబంలో నిన్నటి నిశ్శబ్దం బద్దలై ఈరోజు ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటారు. ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలుంటే వాటిని పరిష్కరించుకోవడానికి ఇది సరైన సమయం. మీ మాటలతోటి ఎవరినైనా ఒప్పించగలరు. ఆర్థికంగా ఇది చాలా సానుకూలమైన రోజు. డబ్బుకు సంబంధించిన విషయాలు మాట్లాడడానికి, పెట్టుబడుల గురించి చర్చించడానికి లేదా రావాల్సిన బాకీలను అడగడానికి ఇది అనువైన సమయం. మీ మాటకారితనంతో మీరు ఒక ఆర్థిక లాభాన్ని పొందవచ్చు. ఉద్యోగస్తులు తమ ప్రజెంటేషన్లతో, కమ్యూనికేషన్ స్కిల్స్తో పై అధికారులను ఆకట్టుకుంటారు. జీతం పెంపు గురించి మాట్లాడాలనుకుంటే ఈరోజు ప్రయత్నించవచ్చు. మీ ఆలోచనలను స్పష్టంగా, ధైర్యంగా చెప్పండి. విజయం మీ వెంటే ఉంటుంది. వ్యాపారస్తులకి ఇది ఒక సువర్ణ అవకాశం. కొత్త కస్టమర్లను ఆకర్షించడానికి, డీల్స్ క్లోజ్ చేయడానికి మీ వాక్చాతుర్యం బాగా ఉపయోగపడుతుంది. మార్కెటింగ్ మరియు సేల్స్ రంగాలలో ఉన్నవారికి ఇది తిరుగులేని రోజు. మీ మూడో ఇంట్లో శుక్రుడు మీ ప్రయత్నాలకు మరింత అందాన్ని, విజయాన్ని జోడిస్తాడు. చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. మానసికంగా ఎంతో చురుకుగా ఉంటారు. రెండో ఇంట్లో చంద్రుడు ఉన్నప్పుడు రుచికరమైన ఆహారం తినాలనే కోరిక పెరుగుతుంది. తినడంలో కాస్త నియంత్రణ పాటించడం మంచిది. విద్యార్థులు తమ ప్రాజెక్టుల సెమినార్లను సమర్పించడానికి ఇది గొప్ప రోజు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు మంచి.